బిఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికుల పైన మొసలి కన్నీరు కారుస్తుందని మంత్రి పొన్నాం ప్రభాకర్ అన్నారు ఆటో కార్మికులపై మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం ఉన్న సంవత్సరాల్లో సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు ఏంటని చెప్పాలని అన్నారు మెట్రో వస్తే ఇతర వాటిపై ప్రభావం పడిందని మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటోలపై ప్రభావం పడిందని ఆరోపణ తప్పు అని అన్నారు బిఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికుల పైన మొసలి కన్నీరు కారుస్తా ఉంది నిజంగా వాళ్ళు ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు తీసుకున్న సంక్షేమ కార్యాలయం అని ఉంటే చెప్పాలి ఉదాహరణకు మెట్రో వస్తే ఇతరులపై ప్రభావం పడ్డదనో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటోలపై ప్రభావం పడ్డదని చెప్పేటువంటి ఆరోపణ తప్పు మేము ఎక్కడ కూడా బస్సు ప్రయాణికుల ఇంటికి వెళ్ళడం లే బస్సు గతం లాగానే బస్ స్టాండ్ నుంచే పోతా ఉంది ప్రజలు ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్లో రావడానికి ఆటోలు వాడుకుంటా ఉన్నారు అవును ఎన్నికల హామీ మేము పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇస్తామని చెప్పినాం మీ నిర్వాహకాల వల్ల ఆర్థిక సంక్షోభం వల్ల ఈ సంవత్సరం ఇవ్వలేకపోయినాం భవిష్యత్తులో తప్పకుండా ఆటో కార్మికులు ఆదుకునే బాధ్యత మా ప్రభుత్వానికి ఉన్నది ఇటువంటి రాజకీయ క్రీడలు మీరు ఎలా ఒక రోజు కొరకు ఏదో ఆటో కార్మికులు వేసుకునే డ్రెస్సులు వేసుకొని ఇతరత్రులు ఏదో ఇటువంటి వేషాలు వేసేటువంటి ప్రయత్నం నిన్న బేడీలు వేసుకొని ఇటువంటి చేయడం అనేటువంటిది లైక్ పొలిటికల్ డ్రామా అటువంటి చేయకండి నిజంగా మీరు ఏమైనా ఉంటే నేను అడుగుతా ఉన్న టీఆర్ఎస్ రెజిస్ట్రేటర్ పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పొలిటికల్ పార్టీ ఎన్నడైనా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కు ఆటో కార్మికుల మీద ఈ డెమోక్రసీలో ఈ సమస్యలు మేము రిప్రజెంటేషన్ చేసిరా వెనకటి కూడా సామాధాన పేద దండ అంటారు అవేం లేకుండా మీరు కనీసం రిప్రజెంటేషన్ కూడా చేయకుండా మీరు అటుగిన ప్రొటెస్ట్లోకి వెళ్ళిపోతే మేము అనేక సందర్భాలు ఆటో కార్మికులతో సమావేశాలు పెట్టినాం దాన్ని ఆటో ప్రతినిధి తీసుకొని బరాబర్ డెమోక్రటిక్ మా ఆఫీసులో కూర్చొని మాట్లాడదాం అంతేగాని ఇటువంటి వాళ్ళ పేరు మీద మీరు పొలిటికల్ ప్రోగ్రామ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు సమాజానికని మనం చేస్తాం